Welcome to fact check. నేను Vaishnavi. Andhra Pradesh deputy C M Janasena party అధ్యక్షుడు pawan kalyan రాష్ట్రంలోని సినిమా థియేటర్లలో అధిక ధరలతో విక్రయించే టికెట్లు, ఆహార పదార్థాల ధరలను నియంత్రించాలని ఆదేశించారు. అయితే ఈ చర్య సినీ పరిశ్రమలో ప్రజలలో తీవ్రంగా చర్చనీయాంశమవుతోంది. థియేటర్లను బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కుట్ర చేశారని పవన్ గట్టిగా నమ్ముతున్నారు. తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం ఏపీ ప్రభుత్వం సమగ్ర ఫిలిం డెవలప్మెంట్ పాలసీని రూపొందిస్తోంది. మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ఆహారం కానీ పానీయాల విక్రయంలో గుత్తాధిపత్య పద్ధతులు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. థియేటర్లో టికెట్ విక్రయాలు, ట్యాక్స్ వసూళ్ల మధ్య అసమానతల్ని సమీక్షించడానికే రాష్ట్ర ట్యాక్స్ డిపార్ట్మెంట్ రంగంలోకి దిగింది. అధిక ధరలు తగ్గటం వల్ల థియేటర్లకు ఎక్కువ మంది ప్రేక్షకులు వస్తారని, ఇది ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఆదాయాన్ని పెంచుతుందని ఆయన భావిస్తున్నారు. ఇప్పుడు pawan kalyan థియేటర్ల లీజ్ మాఫియాపై ఉక్కుపాదాన్ని మోపుతున్నారు. ప్రేక్షకులు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తూ వారికి చట్టపరంగా కల్పించాల్సిన సౌకర్యాల్ని కల్పించకపోవటం, తినుబండారాల పేరుతో చేస్తున్న దోపిడీని నివారించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు pawan kalyan సినిమాతో పాటు చాలా సినిమాలు రిలీజ్కి రెడీ అవుతున్నాయి. ఒకవేళ నిజంగా pawan kalyan థియేటర్లను టార్గెట్ చేస్తే నష్టపోయేది ఆయన సినిమానే కదా. అయినా ధరలు పెంచేందుకు ఆసక్తి చూపే ప్రతి నిర్మాత, ఎగ్జిబిటర్ ఖచ్చితంగా థియేటర్లో తగిన సౌకర్యాలు కల్పించేలా చూడాలి అని పవన్ భావన. అయితే pawan kalyan సినిమాల్ని ఆపాలని, వాటిని ఆర్థిక నష్టం కలిగించాలి అనే లక్ష్యంతోనే అప్పట్లో అధికారుల్ని ఉసిగొల్పారు. సినిమాలు ప్రదర్శించే థియేటర్లను చిన్న చిన్న కారణాలతోనే సీజ్ చేయించారు. టికెట్ ధరలను పది రూపాయలుగా ఖరారు చేసి అధికారుల్ని దగ్గర పెట్టి అమ్మించారు. ఆ ఘటనల గురించి మర్చిపోని వాళ్ళు చాలామందే ఉంటారు. థియేటర్లను చిన్న చిన్న కారణాలతో సీజ్ చేసి అప్పట్లో తన అధికారాన్ని చూపించారు. ఇప్పుడు పవన్ తన అధికారాన్ని బాధ్యతగా ఉపయోగిస్తున్నారు. Both are not same.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.